ఈరోజు మొగిలిచర్ల దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్దామని అనుకున్నాము. ఇంట్లో పూజ చేసి లేకి లేట్ అయ్యింది. అక్కడికి ఫ్రీ బస్సులు ఉంటాయి. ఫ్రీ బస్సు కూడా వెళ్ళిపోయింది. అందుకని మేము నా బండి మీదే మా పిల్లలు, మా భార్య, నేను అయితే మొత్తం కలిపి ఐదుగురం అయితే అదే బండి మీద వెళ్ళిపోయాము. మధ్యలో మళ్ళీ ఏమన్నా అయిద్దేమని గాలి చెక్ చేపించి గాలి అయితే బండికి అయితే కొట్టిస్తున్నాను. బండికి గాలి అయితే కొట్టించి బయలుదేరాము.
అరవగాకండి.
ఇక్కడ ఏందనంటే అంతకు ముందు అయితే రోడ్డు అయితే సరిగ్గా ఉండేది కాదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మా ఊరికి పై ఎత్తున ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల అవతల అయితే హైవే లైన్ వేశారు, నేషనల్ హైవే. ఈ లైను కడప, మెదక్ అటు సైడ్ అయితే కలుస్తుందండి ఇది. అంతకుముందు మామూలుగా వెళ్ళాలంటే రోడ్డు సరిగ్గా ఉండేది కాదు. దాదాపు అక్కడికి నలభై కిలోమీటర్లు మేము వెళ్ళే కాడికి రోడ్డు అంతా అసలు బాగుండేది కాదు. మూడు గంటల జర్నీ పట్టేది. ఇప్పుడైతే గంట గంట బావుకి వెళ్ళిపోతాం. ఇదేమో మాలకొండ, ఈ పైకి వెళ్ళే దోవ, ఇదేమో మాలకొండ పైకి వెళ్ళేది గుడి మీదకి. స్టార్టింగ్ మొగిలిచెర్ల వెళ్ళాలంటే ఇదే తగులుతుంది మాలకొండ నరసింహస్వామిది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శనివారం ఒక్కరోజే మాలకొండ నరసింహస్వామి గుడి ఉంటుంది. దీని గురించి నేను మళ్ళీ తర్వాత ఇక్కడికి వెళ్ళినాక తర్వాత వీడియో చేస్తాను. శనివారం ఒక్కరోజే ఉంటుంది మాలకొండ గుడి. ఇది దాటిన తర్వాత తొమ్మిది కిలోమీటర్లు అవతల మొగిలిచర్ల మేము వెళ్ళే గుడి తొమ్మిది కిలోమీటర్లు. ఇదంతా అయితే అడవి ప్రాంతము, చుట్టూరు చెట్లు కొండలే అగపడతాయి. నేను చాలా వరకు అయితే రోడ్డు జర్నీ చేసేటప్పుడు అయితే రోడ్డు చాలా వరకు అయితే నేను ఎడిటింగ్ చేశాను. లేకపోతే ఆ చుట్టుపక్కల కొండలు కూడా దాంట్లో ఉన్నాయి. మొత్తానికైతే మొగిలిచర్ల ఊర్లోకి అయితే వచ్చాము. ఈ ఊరికి అవతల ఒక్క కిలోమీటర్ దూరంలో ఉంది ఆ గుడి అయితే. ఇదంతా ఊరేనండి, చాలా పెద్ద ఊరు ఇది మొగిలిచర్ల. ఇక్కడంతా వ్యవసాయం చేసేవాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఊరైతే చూడటానికైతే చాలా బాగుంటుంది. కొద్దిగా మేము పొద్దున్నే పది ఆ టైం పదిన్నర కల్లా అయితే ఆ ఊరికి ఊళ్ళోకి చేరుకున్నాం. గుడికాడికి వెళ్ళేలోకి దాదాపు పదకొండున్నర అయితే అయ్యింది. ఈ ఊరు మాలకొండ ఇదంతా అయితే ఆ దత్తాత్రేయ స్వామి అయితే అప్పుడైతే తిరగటం జరిగిందంట. వాళ్ళు పూర్వీకులు కూడా ఉన్నారు. నేనైతే అక్కడికి వెళ్ళి ఆలయ ధర్మకర్తను పూజారిని అయితే నేను కనుక్కున్నాను. ధర్మకర్తను కూడా కలిశాను. ఆయన కొన్ని వివరాలు అయితే చెప్పాడు. పూజారిని కూడా కనుక్కున్నాను. ఆయనైతే ఇంకొద్ది కొన్ని వివరాలు అయితే చెప్పాడు. అదైతే కొద్దిగా ఎడిటింగ్ చేసి అయితే పెట్టాలా వాటిని. ఊరైతే చాలా బాగుంటుంది. ఊరు కూడా చాలా పెద్ద ఊరు, పెద్ద ఊరే. ఇక్కడైతే గుడికైతే శని ఆదివారాలు అయితే బాగా వస్తారు. కాకపోతే నేనేందనంటే సోమవారం కూడా వెళ్తే అక్కడ ఆలయ ధర్మకర్త పూజారు పూజారిని కనుక్కుంటే ఆ గుడి గురించి కొద్దిగా వివరంగా చెబుతారని నేనైతే వెళ్ళాను. ఆదివారం శనివారం రోజు వాళ్ళు ఫుల్లుగా బిజీగా ఉంటారు, వాళ్ళు సరిగ్గా కలవరు ఆ రోజు. అందుకని నేను సోమవారం వెళ్ళి కొద్దిగా ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుందామని ఆ గుడి గురించి సోమవారం వెళ్ళాల్సి వచ్చింది ఈరోజు.
ప్రస్తుతానికైతే మొగిలిచర్ల ఊరైతే దాటుతున్నాము. ఏ నుంచి అయితే గుడికాడికైతే ఒక ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ఇది ఆ ఊరి బొడ్డురాయి. ఊళ్ళోకి అయితే వచ్చేసాము, దాదాపు గుడికైతే వచ్చేసాము. నేను చాలా తీశాను కానీ మొత్తం అయితే రోడ్డు అదంతా మటుకు ఎడిటింగ్లో అయితే పోయింది. వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుందని ఎడిటింగ్లో తీసేసాను. అది గుడి అయితే వచ్చేసింది. నేనైతే ఎప్పుడు వీడియోస్కి అయితే వాయిస్ రికార్డింగ్ ఇవ్వలేదు. ఏమన్నా తప్పులుంటే మీరే కొద్దిగా సరిచూసుకోండి. ఇక్కడ వాతావరణం కూడా బాగలేదు, తుఫాన్ అంటున్నారు. మళ్ళీ పది రోజుల నుంచి అయితే అసలు వర్షము, మళ్ళీ ఏందో తుఫాన్ అని అంటున్నారు. అందుకే పెందలకాడి బయలుదేరాము.
ఏమో.